అవినీతి రహిత పరిపాలన అందిస్తున్నది kavali ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అని వైసీపీ నేత, మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి పేర్కొన్నారు. kavaliలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ the best ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి నిలుస్తారని ఈ సందర్భంగా ఆయన కితాబిచ్చారు. మంచి చేసిన వారిని అభినందించడంలో ఎలాంటి తప్పు లేదని ఈ విషయాన్ని తాను చెబుతున్నానని వివరించారు. ఇటీవల చిరంజీవిని ఒక నాయకుడు కలిసి వచ్చినట్లు ప్రచారం ఉందని, ఈ విషయం ఇంతకు ముందే తనకు తెలిసిందని ఆయన పేర్కొన్నారు.
ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. The best ఎమ్మెల్యేగా అవినీతి రహిత పరిపాలన ఎలా ఉంటుందో చూస్తున్నా, సంతోషపడుతున్నా. నేను ఈ సందర్భంగా కూడా ఎమ్మెల్యే గారిని కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే మనకు ప్రజలు ఓట్లేసేది ప్రజల్ని పరిపాలించమని కానీ ఓట్లేసినటువంటి ప్రజలను దోచుకోమని కాదు. ఇది సందర్భం కాదు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ డిబేట్ కాకూడదనే తర్వాత మాట్లాడతాను ఇంకో ప్రెస్ మీట్లో. నేను ప్రజెంట్ వైసీపీ పార్టీలో ఉన్నానమ్మా. ఏ పార్టీ వాళ్ళు అవును, తప్పే ఉంది. పరిపాలన ఎవరు మంచిగా చేస్తే వాళ్ళు ప్రశంసిస్తాం. ఎందుకంటే ఎవరు చేసినా, అది నేనైనా, ప్రజెంట్ ఎమ్మెల్యే శాసనసభ్యులు కృష్ణనైనా, లేదా మాజీ శాసనసభ్యులైనా, అంతకుముందు ఎవరైనా, యానాదిరెడ్డి దగ్గర నుంచి, కొండపనాయుడు దగ్గర నుంచి, బీద మస్తాన్ దగ్గర నుంచి అందరు పరిపాలన చేసాం, అందరి పరిపాలన చూసాం. kavaliలో ఎవరు పరిపాలన చేస్తే వాళ్ళందరూ అప్రిషియేట్ చేస్తాం, తప్పే ఉంది. చిరంజీవిని ఇటీవల కాలంలో 20 రోజులు కలిసి వచ్చాడు, ఇప్పుడే తెలుస్తుంది నాకు. ఇప్పుడే చెప్పారు ఎవరో, మీ ద్వారా తెలిసింది నాకు కూడా. ఆయన జనసేనలో పోతాడని అనుకున్నాను. నేను దసరా తర్వాత నా రాజకీయ భవిష్యత్తా నేను ఏమి యుద్ధం ప్రకటిస్తానా? నేను ప్రెస్ మీట్ అనౌన్స్ చేసిన మాట వాస్తవం. ఎందుకు చేశానో ప్రతి అంశం క్షుణ్ణంగా చెప్తాను. ఎందుకంటే ఈరోజు ఈ సబ్జెక్ట్ డిబేట్ కాకూడదని ఈ విషయాన్ని ఇంతటితో ముగిస్తాను.